Hi friends అందరికీ, ఈరోజు నేను meesho నుంచి పర్చేస్ చేసిన కొన్ని Kids wear dresses అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా అండర్ 300 లోపే ఉంటాయి. ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూశాను, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా baby girls dresses. First one వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఇదైతే చాలా బాగుంది. Black and cream colour. First వచ్చేసి ప్యాంట్ అండి. దీని మీద అంతా చీతా డిజైన్ వస్తుంది. ప్యాంట్ మొత్తం ప్లాజో వస్తుంది. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఇచ్చేసారు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ టాప్. ఇది పొడవు తక్కువ ఉంది, వెడల్పు ఎక్కువ ఉంది. దీనికి హ్యాండ్స్ వచ్చేసి పైన ఏమో బటర్ఫ్లై హ్యాండ్ లాగా ఇచ్చారు, కిందేమో నార్మల్ హ్యాండ్ వచ్చింది. ఈ క్లాత్ కొంచెం స్ట్రెచబుల్ ఉంది. క్రీమ్ కలర్ ప్యాంట్ మీదకి బ్లాక్ కలర్ టాప్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్, టూ ఫ్రాక్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలరు. బ్లాక్ మీద white colour flowers, white colour చిన్న చిన్న లైన్స్ వస్తాయి. పైన మొత్తం స్ట్రెచబుల్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది. కింద పైన మొత్తం ఎలాస్టికే ఉంటుంది. ఇక్కడ చిన్న రిబ్బన్ లాగా టై చేశారు. చిన్న చిన్న అవుటింగ్స్కి, బర్త్డేస్కి అలా వేస్తే చాలా బాగుంటుంది. ఓవరాల్గా క్వాలిటీ చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదేనండి. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ 200 లోపే నాకు ఈ ఫ్రాక్ వచ్చేసింది. సేమ్ ఇందాక చూపించిన ఫ్రాక్ లాగే ఎలాస్టిక్ వస్తుంది. బ్లూ మీద వైట్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి. ఇదైతే నేను వేరేది ఆర్డర్ పెట్టాను, కానీ నాకు ఇంకోటి వచ్చింది. కానీ ఇది కూడా బాగుంది. కాకపోతే దాని మీద బటర్ఫ్లై వచ్చింది, దీని మీద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది నార్మల్ టీషర్ట్ లాగే వచ్చింది. హ్యాండ్స్ కూడా ఏం డిజైన్ లేదు. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. ప్యాంట్ వచ్చేసి pink colour, light pink colour. 2 pockets వస్తాయి, ఎలాస్టిక్ వస్తుంది. లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదేనండి. ఇదైతే చాలా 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 బాగుంది. పైన చిన్న క్రాప్ టాప్ వస్తుంది, కింద బ్లాక్ కలర్ ప్యాంట్ వస్తుంది, దానికి ప్లాజో వస్తుంది. పొడవు కూడా చాలా ఎక్కువగా ఉంది, స్ట్రెచబుల్ అండి ఇది కూడా. ఈ క్రాప్ టాప్ అయితే చాలా బాగుంది, కాకపోతే చాలా చిన్నగా ఉంది. దీని మీద అన్ని యానిమల్స్ వస్తాయి. ఈ డ్రెస్ నేను మా పాపకు కూడా వేసి చూసాను, చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఓవరాల్గా డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.